Hello friends, welcome back to our channel. కేంద్ర సర్కార్ ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు అందజేయనున్నట్లు ప్రకటించింది. పద్దెనిమిదేళ్లు పైబడిన ప్రతి మహిళకు ప్రధానమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం నుంచి అమలు చేయనున్నట్టు తెలిపింది. ఈ మేరకు బడ్జెట్లో ప్రతిపాదనలు చేసింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ డెబ్బై వేల కోట్ల బడ్జెట్ను కేటాయించారు. ఈ సందర్భంగా మహిళలకు ఆర్థిక ప్రయోజనం కల్పించే పథకాన్ని ఆమె ప్రకటించారు. రామరాజ్యం స్ఫూర్తిగా తీసుకుని ఈ కొత్త పథకాన్ని తీసుకొచ్చామని చెప్పారు మంత్రి నిర్మలా సీతారామన్. పద్దెనిమిదేళ్లు లేదా పైబడిన ప్రతి మహిళకు కేంద్ర ప్రభుత్వం నెలకు పదిహేను వందల రూపాయలు అందజేస్తుందని ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఈ లబ్ధిదారుల కోసం రెండు వేల ఏడు వందల పద్నాలుగు కోట్లను కేటాయించారు. మహిళల సంక్షేమం, సాధికారత కోసం ప్రధానమంత్రి మహిళా సమ్మాన్ యోజనకు రెండు వేల కోట్లు కేటాయించారు. పద్దెనిమిదేళ్లు పైబడిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందుకోనుంది అని మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేంద్రం ఈ పథకాన్ని ప్రకటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ పథకం అమలు కోసం బడ్జెట్లో ప్రభుత్వం తొలి విడత ఇరవై వేల కోట్లు కేటాయించింది. ఈ పథకం మహిళా సాధికారత దిశగా ప్రపంచంలోనే అతిపెద్ద ముందడుగు అని ప్రధాని మోదీ అభివర్ణించారు. లోక్సభ ఎన్నికల తర్వాత ప్రధానమంత్రి మహిళా సమ్మాన్ యోజనను అమలు చేస్తామని ఆయన చెప్పారు. ఈ పథకం ద్వారా సుమారు పది కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు. ఓటర్ నమోదు చేసుకున్న మహిళే దీనికి అర్హులు. ఎటువంటి పెన్షన్ పథకం, ప్రభుత్వ ఉద్యోగం చేయడం లేదని డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మహిళా సమ్మాన్ యోజన వెబ్సైట్కు వెళ్లి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.